కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసేందుకు ప్రయత్నించిన బీజేపీ నాయకులపై చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మాదేపల్లి సత్యానందం, సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు చెక్కా నూకరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి దాట్ల గాంధీరాజు పేర్కొన్నారు. మంగళవారం కాంగ్రెస్ కార్యాలయంపై దాడికి సంబంధించి జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీలకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రశాంతవంతమైన కాకినాడలో పార్టీ కార్యాలయంపై దాడి చేసేందుకు ప్రయత్నించడం మంచి సంస్కృతి కాదన్నారు. గతంలో కూడా బీజేపీ పార్టీ కాంగ్రెస్ కార్యాలయంపై దాడి చేయడం జరిగిందన్నారు. మరోసారి దాడికి పాల్పడితే ఎదురు తిరుగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో PCC general secretary Mallipudi Rambabu, జిల్లా ఉపాధ్యక్షులు Pabbinedi Krishna, Davuluri Dhanakoti, Tandranki Ramanamurthy, PCC member Polisetty Srinivasarao, district INTUC president Talluri Raju, Naudu Govindaraju తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కళా వెంకటరావు గారి భవన్ కాంగ్రెస్ పార్టీని మరి బీజేపీ వాళ్ళు వచ్చి ముట్టడిందామని చాలా ప్రయత్నం చేశారు. కానీ కాంగ్రెస్ పార్టీ కూడా వారికి ధీటుగా సమాధానం చెప్పింది. ముందుగా మేము పోలీసు వారిని సంప్రదించాము. మా జిల్లా ప్రెసిడెంట్ గారు మేము కూడా పోలీసు వారిని సంప్రదించాము. అయ్యా మరి ఎలాగ ఉందా అని చెప్పేసి మేము సంప్రదించిన తర్వాత పోలీసు వారు రక్షణకై మాకు రక్షణ కల్పించారు. వారి మీద కూడా ఈ బీజేపీ శ్రేణులు దౌర్జన్యం చేశారు. ఎందుకంటే ఏ ముగ్గురు నలుగురు పోలీసు వారిని కూడా గాయపరచడం దురదృష్టకరం. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అంటే ఒక సిస్టమ్. అలాంటి సిస్టమ్ పైనే వాళ్ళు తిరగబడ్డారంటే అహంకారం, అధికారం అనే అహంకార దాహంతో వాళ్ళు తిరగబడ్డారు. కానీ ఇలాగే జరిగితే రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరూ, ప్రతి పార్టీలు ఇలాగే ఒక ఆఫీసు మీద ఒక ఆఫీసు మీద దాడి చేస్తారు.
నిన్నటి రోజున మా జిల్లా కాంగ్రెస్ ఆఫీసుపై మరి బీజేపీ శ్రేణులు మరి దాడికి పాల్పడ్డారు.
అన్న కొద్దిగా
దాన్ని ప్రతిఘటిస్తూ మేమంతా కూడా ఎదుర్కొన్నాం. అలాగే మరి మా యొక్క కాంగ్రెస్ శ్రేణులు ఏవైతే ఉన్నాయో యూత్ కాంగ్రెస్ అవనివ్వండి, అలాగే మరి ఐఎన్టీయూసీ వర్కర్స్ అయినివ్వండి, అందరు కార్యకర్తలు కూడా ఇది ప్రతిఘటించారు. చాలా వరకు కూడా పోలీసు వారికి కూడా మేము తెలియపరుచుకున్నాం ముందుగానే. దాని ధీటుగానే పోలీసు వారు కూడా మాకు న్యాయ పద్ధతిగా మరి నిల్చున్నారు. దాని మీద బీజేపీ వారు ఇది మంచి పద్ధతి కాదు, మానుకోవాలి. బీజేపీ వారు ఈవేళ రాహుల్ గాంధీ గారు చేసినటువంటి ఓటు చోరు విధానం ఏవైతే ఉందో ఎంతో దేశమంతా తెలిసేలా చేశారు కాబట్టి వాళ్ళు ఓర్చుకోలేక అక్కసుతో ఈవేళ మా కాంగ్రెస్ పార్టీపై దాడి చేశారు.
సురేష్ అన్న వెనక్కి రమ్మను కొద్దిగా, వెనక్కి రమ్మను సరిపోతుంది.
ఈ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఎదుర్కొన్నాం. మరలా కానీ ఇటువంటి యొక్క సన్నివేశం జరిగితే ఎట్టి పరిస్థితి కూడా ప్రతి కాంగ్రెస్ కర్త కూడా ఈవేళ రాహుల్ గాంధీ గారి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఎదుర్కొంటారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియపరచుకుంటాం.
నిన్నటి రోజున జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో బీజేపీ శ్రేణులు దాడి చేయడానికి సిద్ధంగా రావడం జరిగింది. మేము జిల్లా కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు అందరూ కలిపి ప్రతిఘటించాం. అదేవిధంగా మళ్ళీ మళ్ళీ బీజేపీ వారు జిల్లా ఆఫీసుల మీద దాడి చేయడం అది చాలా మేము అవమానంగా భావిస్తున్నాం. ఇదే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తే మేము కూడా వాళ్ళ జిల్లా ఆఫీస్ మీద కానీ వాళ్ళ కార్యకర్తల మీద కూడా మేము దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
వీళ్ళు ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తీవ్రంగా ప్రతిఘటించడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గేటును కూడా తాకనిచ్చేటటువంటి పరిస్థితి లేకుండా చేయడం జరిగింది. ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి ఓట్ చోరీ కోసం మా భావి భారత ప్రధాని అయినటువంటి రాహుల్ గాంధీ గారు బీహార్లో ఓట్ చోరీకి సంబంధించినటువంటి యాత్ర జరుగుతుంటే ఆ యాత్రలో విశేషమైనటువంటి ప్రజాదరణ పొందుతున్నటువంటి సమయం సందర్భంలో ఈరోజు అది తట్టుకుని వారవలేనటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రకమైనటువంటి దుందుడుకు చర్యలకు పాల్పడుతూ ఉంది. దీన్ని తీవ్రంగా ప్రతిఘటిస్తూ ఉన్నాం. భవిష్యత్తు.
గతంలో ఈ విధంగా చేసినప్పుడు కూడా వాళ్ళ టార్గెట్ కాంగ్రెస్ పార్టీ జిల్లాలో కాకినాడలో కళా వెంకట్రావు భవనం చూసి వారం లేని పరిస్థితిలో వాళ్ళు వచ్చి ఏదో విధంగా కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగజేయాలి అన్న ఉద్దేశంతోనే రావడం జరుగుతుంది. గతంలో వచ్చినప్పుడు కూడా ప్రతిఘటించడం జరిగింది. నిన్న కూడా వస్తే చాలా గట్టిగా పోలీసుల సహకారంతో ప్రతిఘటించడం జరిగింది. ఇది మంచి సంస్కృతి సాంప్రదాయం కాదు. దీనికి నిన్ననే వివరణ ఇవ్వడం జరిగినది.